హాయ్ అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం. I'm Vishala. ఈరోజు వీడియోలో రాబోయేది శ్రావణ మాసం కదా, తొందరగా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయిపోయే రెండు రకాల ప్రసాదాలని చూపించబోతున్నాను. అందులో ఒకటి పెసరపప్పు హల్వా, అలాగే రవ్వ పులిహోర. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూపించబోతున్నాను. ఇప్పుడు ఇందులో మొదటి ప్రసాదం రెసిపీ అయిన పెసరపప్పు హల్వాని
తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎవరైనా ఈజీగా ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకుని ఒక క్లాత్ పైన వేసి శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకోవడం వల్ల పప్పు పైన పౌడర్ లాంటివి ఏమైనా ఉంటే క్లీన్ అయిపోతాయి. ఒకవేళ ఈ పద్ధతి మీకు నచ్చకపోతే కనుక పప్పును శుభ్రంగా వాష్ చేసుకుని ఎండలో బాగా ఆరబెట్టుకుని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పెసరపిండిని ఒక స్ట్రైనర్లో వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించగా మిగిలిన మురాల్ని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టి జల్లించుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకుని స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టి అందులో ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు నెయ్యి పడుతుందండి. ఇలా తీసుకున్న ఒక కప్పు నెయ్యి నుండి అరకప్పు నెయ్యిని కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్ని కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా రవ్వను వేసి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ఇలా కాస్త కలర్ చేంజ్ అయినాక ఇందులోకి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పెసరపిండిని వేసి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండగానే పెసరపిండి కలర్ మారి వేసిన నెయ్యి బయటికి రిలీజ్ అయ్యేటప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ని వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుందండి. ఇలా వాటర్ని వేసి దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా వేసుకున్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి పొడిలా అయిన తర్వాత ఇందులోకి 3 కప్పుల పచ్చిపాలను యాడ్ చేసి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే రవ్వ పెసరపిండి బాగా కుక్ అయ్యి ఇలా దగ్గరగా అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 1.25 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. తీపిని ఇష్టపడేవారు 1.5 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే షుగర్ని ఇష్టపడిన వారు బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నెయ్యిలో ముందుగానే అరకప్పు వేసాం కదా, మిగిలిన అరకప్పు నెయ్యి నుండి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కలుపుకుంటూ షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేస్తూ కలుపుకుంటూ కుక్ చేసుకోండి.
ఇప్పుడు షుగర్ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసి బాగా కలుపుకున్నాక మిగిలిన నెయ్యిని కూడా వేసుకుని బాగా కలుపుకుని ఇందులోకి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం ఫ్రై చేసుకున్నాక ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత రెడీ అయిన హల్వాని ఒక బౌల్లోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఒంటికి చలువ చేసి పెసరపప్పు హల్వా రెడీ అయిపోయింది.
మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన ప్రసాదం రెసిపీస్లో రెండోదైన రవ్వ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పులిహోరని కూడా చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు.
ప్రసాదంగానే కాకుండా మనకి ఏమీ తినబుద్ధి కాకపోయినా అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకుని అందులో ఒక గ్లాస్ బియ్యం రవ్వకి 2 గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసి బాగా కలుపుకున్నాక వీటిని మరుగు రానివ్వండి. ఇప్పుడు నీళ్లు మరుగొచ్చేటప్పుడు ఒక గ్లాస్ బియ్యం రవ్వని కలుపుతూ వేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి గరిటెతో రవ్వను కలుపుకుని పొడి పొడిలాడేలా కలుపుకున్నాక కుక్కర్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయిని పెట్టి దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళను వేసి మంటను లో ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఇలా కాస్త దోరగా ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు, 3 ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై అవనివ్వాలి. పోపు ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్ చేసుకున్న రవ్వని పోపులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 2 నిమ్మకాయల రసాన్ని, అంటే మీ పులుపును బట్టి యాడ్ చేసుకోండి. అలాగే మీకు అందుబాటులో ఉంటే కనుక కొంచెం కొత్తిమీర తురుమును కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అయితే నేను ముందే రవ్వను కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ని యాడ్ చేశాను కదా, ఒకవేళ సరిపోకపోతే నిమ్మరసాన్ని వేసేటప్పుడే సాల్ట్ని యాడ్ చేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన రవ్వ పులిహోరని ఒక బౌల్లోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమే.
అంతేనండి, చాలా తక్కువ టైంలో పెసరపప్పు హల్వా అలాగే రవ్వ పులిహోర ప్రిపేర్ అయిపోయాయి కదా. ఈ రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.